స్వాధీనం చేసుకోవాలి బ్రాహ్మణపల్లి చెరువును వెంటనే.
స్వాధీనం చేసుకోవాలి.
స్వాధీనం చేసుకోవాలి బ్రాహ్మణపల్లి చెరువును వెంటనే.
స్వాధీనం చేసుకోవాలి.
పోరాడదాం, పోరాడదాం భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం, పోరాడదాం భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం,
ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా.
పోరాడదాం, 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 పోరాడదాం.
అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి బ్రాహ్మణపల్లి చెరువును వెంటనే.
కానీ స్వాధీనం చేసుకోవాలి,
స్వాధీనం చేసుకోవాలి బ్రాహ్మణపల్లి చెరువును వెంటనే.
స్వాధీనం చేసుకోవాలి,
భూ కబ్జాదారులపై వెంటనే చర్యలు తీసుకోవాలి.
స్వాధీనం
భూ కబ్జాదారులపై వెంటనే. పోరాడదాం భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం.
వర్ధిల్లాలి.
భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా.
పోరాడదాం.
ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
యో కాదా సంజయ్ దాదా, ఇట్లా రమ్మను ఈ పక్కకి.
ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
వారిని పా ఊరినే వస్తున్నారు.
పట్ల ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
కబ్జాదారులకు వ్యతిరేకంగా,
పెద్ద ఈ పక్క తోలు, ఈ పక్క తోలు అందరినీ ఈ పక్క ఇట్లా రమ్మను.
కబ్జాదారులకు వ్యతిరేకంగా
పోరాడదాం, పోరాడదాం.
చెరువును ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలి. బ్రాహ్మణపల్లి చెరువుని వెంటనే, పల్లి చెరువు భూమిని ప్రభుత్వం వెంటనే
స్వాధీనం చేసుకోవాలి. రా రానా స్వామి, రానా, నువ్వు రానా.
స్వాధీనం చేసుకోవాలి. బ్రాహ్మణపల్లి చెరువు భూమిని ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలి.
స్వాధీనం చేసుకోవాలి,
బ్రాహ్మణపల్లి చెరువు భూమిని ప్రభుత్వం వెంటనే
స్వాధీనం చేసుకోవాలి.
భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా, భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా
పోరాడదాం, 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 పోరాడదాం.
అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమ్మా ఇట్లా పట్టుకో ఫ్లెక్సీని, లేదంటే వేరే వాళ్ళని రమ్మను ఒకవేళ ఇబ్బంది అయితే నీకు.
నిర్లక్ష్య వైఖరి.
ఉండండి, ఉండండి అమ్మా.
సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ప్రజా సమస్యలను వెంటనే, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు వెంటనే, పోరాడదాం పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు,
ఇవ్వాలి. పోరాడదాం, పోరాడదాం,
పోరాడడం పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు తీసుకోవాలి.
పోరాడదాం, పోరాడదాం.
భూ కబ్జాదారులపై వెంటనే.
ఏ ఒక వీడియోనే ఫో
మళ్ళా ఆరు వేలకు మాట్లాడతారు.
ఆడలే కొంచెం ఇట్లా జనాలు తీసేస్తే.
బ్రాహ్మణపల్లి చెరువు వెంటనే.
ప్రధానంగా ఇక్కడ మనమందరము కూడా ఈరోజు కూడేరు మండల ఎంఆర్ఓ ఆఫీస్ ముందర మనం కూర్చొని మనం ధర్నా చేస్తున్నామంటే బలమైనటువంటి కారణాలు ఏమీ లేవు, రెండే ఉండేవి కారణాలు. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొన్ని విషయాలు తెలిసినాయి. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యంగా వ్యవహరించి పేద ప్రజలని చదువు రాదని ఆసరాగా చేసుకుని వాళ్ళ భూములని రెవెన్యూ లెక్కల్లో కూడా చేసి డబ్బులు ఇచ్చినటువంటి వాళ్లకు రెవెన్యూ అధికారుల సహకారంతో విచ్చలవిడిగా తిరుగుతున్నటువంటి రౌడీజం చేస్తున్న ప్రభుత్వ అధికారులు కొందరు సహగా సహాయంతో వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతున్నారని చెప్పేసి మనకి ఈ సభాముఖంగా మనకి అర్థమైపోతుంది. రాబోయే కాలంలో ఈ సమస్యలపైన ఇప్పుడు పరిష్కరించకపోయినా రాబోయే కాలంలో పెద్దగా మీ దగ్గర మొత్తం సోషల్ మీడియాలో అందరూ కలిసి ఏం చేసినటువంటి అంశాలపైన సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున హల్చల్ చేయాల్సిన పరిస్థితి వాళ్ళే మనకి కల్పిస్తూ ఉన్నారు. కానీ చూద్దాం, మన యొక్క డిమాండ్స్ వాళ్ళ ముందు ఉంచుతాం. చేస్తారా? అధికార పార్టీ ఇప్పుడున్నటువంటి వాళ్ళకు ఒత్తాసు పలుకుతారా? వీళ్ళు చర్యలు తీసుకుంటారా లేదా రెవెన్యూ అధికారులపైన చూద్దామని చెప్పేసి ఒకటి ఈరోజు మంచి రోజున మనం పెద్ద ఎత్తున ధర్నా పెట్టామని చెప్పేసి అధికారులకు కూడా తెలియజేస్తున్నాం. తర్వాత అధికార పార్టీ వాళ్ళకు కూడా మీకు తెలియజేస్తున్నాం. కాకపోతే ఈ బ్రాహ్మణపల్లి రాయుడు బ్రాహ్మణపల్లి చెరువు విషయము గతంలో పెద్ద ఉద్యమాలు చేసినాము ఈ చెరువు పైన, బ్రాహ్మణపల్లి చెరువు భూముల పైన. అయినా కూడా మాకు గుర్తుంది ఈ ఆ భూముల పైన మేము పోరాటం చేసినటువంటిది. మరి ఆ చెరువు నూట ముప్పై నాలుగు చెరువులు, నూట ముప్పై నాలుగు ఎకరాల భూమి ఆ చెరువు అది. ఆ భూమిని ఉన్నత స్థాయి వర్గాలకు, డబ్బులు ఇచ్చినటువంటి వర్గాలకు మీరు అమ్మినారని చెప్పేసి స్పష్టంగా అర్థమైపోతుంది. వాళ్ళు పట్టాలు చేసుకొని, పాస్బుక్లు చేసుకొని అమ్ముకుని మరి వాళ్ళపైన రెవెన్యూ అధికారులు గతంలో అర్జీలు ఇచ్చినటువంటివి కానీ, గతంలో చేసిన ఉద్యమాలు కానీ తెలియవా మీకు?
మేము ఒక అల్టిమేటం ఇచ్చాం మీకు, ఆ భూములు మీరు స్వాధీనం చేసుకోండి అని చెప్పేసి గతంలో మనం ఇచ్చినాం. దానిపైన వాళ్ళు చర్యలు తీసుకోలేదు. రెవెన్యూ అధికారులు ఇప్పుడు ఉన్నారంటే ఇప్పుడు ఆర్ఐ గారు ఇన్ఛార్జిగా నీకు ప్రజా సమస్యల వేదిక ఇది ఈరోజు జరుగుతూ ఉంది లోపల, దానికి ఆర్ఐగా బాధ్యత తీసుకున్నాడట. ఆర్ఐగా బాధ్యత తీసుకుంటే మేము ఆర్ఐ గారు కాదు ఎవరైనా తీసుకోండి, మీరు మా డిమాండ్స్ మీ ఎంఆర్ఓకి తెలియజేయండి, మీ ఆర్టీఓ గారికి తెలియజేయండి, డిఆర్ఓ గారికి తెలియజేయండి, జాయింట్ కలెక్టర్ గారికి తెలియజేయండి. మేము చేసేది ఈ డిమాండ్స్, ఈ డిమాండ్స్ పైన మీరు చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా మేము హెచ్చరిస్తున్నాం. మీకు మీరు ఇలా ఏమోలే ధర్నా చేస్తున్నారులే, మేము ఏమి చేసినా మా సరిపోతాలని చెప్పి రెవెన్యూ అధికారులు, మేము పదే పదే రెవెన్యూ అధికారులు తప్పు ఉందని చెప్పేసి రెవెన్యూ అధికారుల గురించి మేము మాట్లాడుతున్నాం. మీరు చెప్పండి, మీరు సహకరించండి, ఆ కబ్జాలు చేస్తారా? అన్ని అన్ని ఎకరాలు ఉండే చెరువుని చేస్తారా? ఇప్పుడు మేమంతా పేదవాళ్ళము. నీకు అధికార పార్టీ గతంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు కావచ్చు, ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులు కావచ్చు, దానిపైన చెరువుని తక్షణమున ఈ ప్రభుత్వం చర్య తీసుకొని దాన్ని పేద ప్రజలకు పంచుతారంటే పంచుతారు. మీరు సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? సుప్రీంకోర్టు ఇంతాక చెప్పినాడు, చెరువులు భూములు కబ్జా చేస్తే, వంక పరంపోగులు కబ్జా చేస్తే ఆ భూములు ఏమో సుప్రీంకోర్టు ఇస్తా ఇచ్చింది వాస్తవమేది. ఎవరు కబ్జా చేసినా కూడా ఆ భూములని రద్దు చేసి వాళ్ళకి ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ అది అందరికీ తెలిసినటువంటి అంశమే. మరి దాన్ని గైడ్ లైన్స్ ఒక అధికార బాధ్యతగా ఉన్నటువంటి వాళ్ళు మీరు మీరు నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తా ఉన్నారు? ఎందుకు వ్యవహరిస్తా ఉన్నారు మీరు? రెవెన్యూ అధికారులు మీ తప్పిదం వల్లనే జరుగుతుంది. కూడేరు మండలంలో నీకు భూ కబ్జాదారులకి మీరు సహకరిస్తా ఉన్నారు, మరి వీళ్ళకి సహకరిస్తారని చెప్పేసి బాహాటంగా ఈ సభాముఖంగా మీరు బయటకు వచ్చి ఆర్ఐగా మీరు బయటకు వచ్చి చెప్పాలి. మా వాళ్ళు మేము సహకరి మా మా వాళ్ళు చేసే తప్పిదం అంటారా? మీరు పట్టాలు చేసి ఇచ్చినటువంటి తప్పిదం కాదని చెప్తారా? ఈ సభాముఖంగా ఆ అంశాన్ని ప్రస్తావించాలని చెప్పేసి ప్రజలకు మీరు తెలియజేసిన బాధ్యత ఉంది అని చెప్పేసి మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పట్టాలు కావాలని చెప్పేసి గత కొన్ని నెలల నుంచి ఈ ఎంఆర్ఓ ఆఫీస్ ముందర వాళ్ళు పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ అర్జీలు ఇస్తూ మీ అందరికీ తెలిసినటువంటి విషయం కాదా? రెవెన్యూ అధికారులను సూచిగా మేము అడుగుతా ఉన్నాం. ఏమి మీ ఇళ్లలో స్థలాలు తీసుకొని వచ్చి అధికారులు ఇవ్వని చెప్పేసి అడుగుతా ఉన్నారా? ప్రభుత్వ భూములు ఉన్నాయి, మేము కబ్జా చేసినటువంటి వాళ్ళని రద్దు చేయండి. ప్రభుత్వ భూములు కబ్జా చేసి ఇక్కడ ప్రొఫెషనల్కి నాలుగు వందల అరవై ఎకరాలు నీకు పరిశ్రమలకి నీకు భూములన్నీ మొత్తము ఇంతకుముందు గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలోనే మేము ధర్నా చేసినటువంటి సందర్భంలో ఆ భూముల ప్రొఫెషనల్కి మేము కేటాయించినాము అని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి అధికారులు అక్కడ ఉన్నటువంటి పార్టీ అప్పుడు తెలియజేసినారు. మరి ఆ భూమి ఎక్కడ పోయింది?
ఆ భూమి ఇక్కడ కూతవేట దూరంలోనే దగ్గరలోనే ఉంది. ఇది మొత్తం అంతా చుట్టూ మన చుట్టూ ఉన్నటువంటి భూములన్నీ కూడా వాళ్ళ భూములేవి, ప్రభుత్వ భూములే. మరి ఆ భూములు ఆ పొద్దు అధికారులు కూడా దూరం చేసినారు. ఈ భూమిని పేద ప్రజలకి మేము ఇస్తామని చెప్పేసి చెప్పుతూనే లోపాయికారికంగా ఆ భూముల్ని వాళ్ళు పట్టాలు చేసి అమ్ముకున్నారు అని చెప్పేసి మా వాళ్ళకి తెలిసింది. మరి ఆ భూముల పరిస్థితి ఏంటి? దానిపైన కూడా రెవెన్యూ అధికారులు తెలియజేయాలి. మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ ప్రజాప్రతినిధులు చెప్తేనే మీరు పనులు చేస్తే వాళ్ళకేం పట్టాలు ఇచ్చినారు? మాకు కావాలి జాగ స్థలం కావాలి, ఒకటిన్నర సెంటు స్థలం కావాలి మాకు. మీరు ఎక్కడ ఇస్తారు? ఆ భూముల పరిస్థితి ఏంటి? మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఇవాళ ఉంది. మేమేం ఊరినే మాకు కావాలని స్థలాలు ఉండి మేము ధర్నా చేయట్లే. ఇక్కడ మేము ఆల్రెడీగా మీకు అల్టిమేటం ఇచ్చినాము. ఈ భూముల పైన చర్య తీసుకోండి, ఈ భూములు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి.